మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 700. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ విక్రమ్కి కాల్ చేయగానే విక్రమ్ వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో విక్రమ్, కాల్ చేస్తావు, నేను చూసుకోలేదు అని విరాజ్ అంటుంటే, పర్వాలేదు విరాజ్, ఫ్లాట్లోనే ఉన్నావా లేకపోతే బయట ఉన్నావా అని అడగగానే, లేదు విక్రమ్, నేను వసు బయటకొచ్చాము అని విరాజ్ చెప్పగానే, అవునా, నీతో కొంచెం మాట్లాడాలి అని విక్రమ్ అనగానే, అవునా సరే అయితే మేము ఎలాగో డిన్నర్కి వెళ్ళాలని అనుకుంటున్నాము, నువ్వు కూడా వైష్ణవిని తీసుకుని అక్కడికి వస్తే మాట్లాడుకుందాం అని విరాజ్ అంటాడు. సరే అయితే నేను టేబుల్ బుక్ చేసి నీకు లొకేషన్ షేర్ చేస్తాను అని విక్రమ్ అనగానే సరే అని చెప్పి విరాజ్ ఇంకా ఫోన్ కట్ చేసి విక్రమ్ పెట్టే మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. విక్రమ్ లొకేషన్ షేర్ చేయగానే ఇంకా విరాజ్ కారుని అటువైపుకి పోనిస్తాడు. ఏమైంది విక్కీ, విరాజ్ వస్తున్నాడా అని అడగగానే, అవును వైషు, డిన్నర్కి కలుద్దామని చెప్పాడు, వెళ్దామా అని అంటుంటే ఓకే అని అంటుంది వైష్ణవి. ఇంకా నలుగురు కూడా రెస్టారెంట్ దగ్గర కలుసుకుంటారు. వైష్ణవి వసు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తుంటే విక్రమ్ విరాజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. విరాజ్ అభి రావడం, తనకి అభికి జరిగిన డిస్కషన్ మొత్తం విక్రమ్కి చెప్పగానే, వాడిని తక్కువ అంచనా వేయకూడదు విరాజ్, ఇప్పుడు వాడు దెబ్బతిని ఉన్నాడు కదా, మనం కొంచెం జాగ్రత్తగా ఉండటమే మంచిది అని విక్రమ్ చెప్పగానే ఓకే విక్రమ్ అని అంటాడు విరాజ్. ఇంకా నలుగురు కూడా టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చోగానే విరాజ్ విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, ఇంతకీ దేని గురించో మాట్లాడాలని అన్నావు విక్రమ్ అని అడుగుతుంటే, అది రేపు అమృత రిత్విక్ వాళ్ళది చిన్న ఫంక్షన్ ఉంది, నువ్వు వసు ఇద్దరు కూడా మార్నింగ్ ఫామ్ హౌస్కి వచ్చేయండి, రేపు ఇది కంప్లీట్ అయితే నెక్స్ట్ డేనే పంతులు గారిని పిలిపించి ముహూర్తాల గురించి కూడా మాట్లాడదాము అని చెప్పగానే, అవునా, ఇంతకీ అమృత రిత్విక్ వాళ్ళు స్విట్జర్లాండ్ నుండి వచ్చేసారా అని విరాజ్ అడుగుతుంటే, ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చారు అని చెప్తాడు విక్రమ్. ఇంకా నలుగురు కూడా డిన్నర్ చేయడానికి ఫుడ్ అనేది ఆర్డర్ ఇస్తారు. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, వైషు విరాజ్తో మాట్లాడతానని అన్నావు కదా, ఇప్పుడు మాట్లాడు అని అంటుంటే, వసు ఎదురుగానా అని అంటుంది వైష్ణవి. ఏమైంది అని విక్రమ్ అడుగుతుంటే, ట్రై చేస్తాను విక్కీ అని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా విరాజ్కి కాల్ రావడం వలన తను విక్రమ్ వాళ్ళని చూస్తూ జస్ట్ మినిట్ అని చెప్పి అక్కడి నుండి కొంచెం దూరంగా వెళ్ళి విలియమ్స్ కాల్ మాట్లాడుతుంటాడు. సార్, ఆ అభి ఇంటి దగ్గర నుండి అమెరికాకి వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాడు అని చెప్పగానే, అవునా, సరే ఇంక మీరు వాడిని వదిలేసి వచ్చేయండి అని విరాజ్ చెప్పగానే ఓకే సార్ అని అంటాడు విలియమ్స్. ఇంతలో నుండి వెనుక నుండి విరాస్ అని పిలిచిన వైష్ణవి పిలుపుకి విరాస్ వెనక్కి తిరిగి వైష్ణవి వైపు చూస్తూ, ఏమైంది వైషు, నువ్వేంటి ఇలా వచ్చావు అని విరాస్ అర్థం కాక అడుగుతుంటే, నీతో కొంచెం మాట్లాడాలి విరాస్, ఇప్పుడు నువ్వు ఫ్రీ అయినా అని అడగగానే చెప్పు వైషు ఏమైంది అని విరాస్ అడుగుతుంటే, అది రేపటి నుండి నువ్వు వసు ఫామ్ హౌస్లోనే ఉండొచ్చు కదా, మీ మ్యారేజ్ అయ్యే వరకు కూడా ఫామ్ హౌస్లోనే ఉండండి విరాస్, ఎందుకంటే ఫామ్ హౌస్ నుండి మీ ఫ్లాట్కి చాలా లాంగ్, అందుకే నువ్వు వసు ఇద్దరు కూడా ఫామ్ హౌస్లో ఉంటే బాగుంటుంది అని విక్రమ్ నేను అనుకుంటున్నాము అని చెప్పగానే విరాస్ చిన్నగా నవ్వుతూ, అవేమి వద్దు వైషు, ఇప్పుడు నేను వసు మాత్రమే కాదు ఉంటుంది, అమ్మమ్మ మావయ్య కూడా ఉంటున్నారు, వాళ్ళని వదిలేసి వచ్చి మీ దగ్గర ఉండడం కరెక్ట్ కాదు, ఏమీ అనుకోకు, ఇంకా పెళ్లి పనులనేవి నేను విక్రమ్ చూసుకుంటాము, ప్రాబ్లం ఏమి ఉండదు, సరేనా, నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు అని అంటుంటే, అది కాదు విరాస్, అది ఆ అభి వల్ల అని వైష్ణవి అంటుంటే, వాడి గొడవ నేను చూసుకుంటాను, మీ ఇద్దరు అనవసరంగా ఎక్కువ రిస్క్ తీసుకోకండి, నాకు తెలుసు విక్రమ్ నా గురించి ఆలోచిస్తున్నాడని, ప్లీజ్ ఇప్పటికైనా నువ్వు విక్రమ్ హ్యాపీగా ఉండటం గురించి ఆలోచించండి, అనవసరంగా ఇప్పటికే నా వల్ల మీ లైఫ్లో చాలా డిస్టర్బెన్సెస్ వచ్చాయి, ఇంకా ఇవన్నీ వద్దు అని విరాస్ ముందుకు వెళ్ళిపోగానే వైష్ణవి బాధగా విరాస్ వైపు చూస్తుంది. విరాస్ చైర్లో కూర్చోగానే వైష్ణవి తను కూడా టేబుల్ దగ్గరికి రావడం విక్రమ్ చూసి ఏమైంది అని సైగ చేస్తుంటే వైష్ణవి విరాస్ ఒప్పుకోలేదని తల అడ్డంగా ఊపుతుంది. ఇంకా విక్రమ్ చిన్నగా నిట్టూర్పు విడిచి వైష్ణవి చెప్పినా విననివాడు తను చెప్తే వినడు అని ఇంకా సైలెంట్గా ఉండిపోతాడు. తర్వాత నలుగురు కూడా డిన్నర్ కంప్లీట్ చేస్తారు. ఓకే విక్రమ్, రేపు వసుని తీసుకుని ఫామ్ హౌస్కి వస్తాము, ఇంకా మేము స్టార్ట్ అవుతాము అని అనగానే, సరే విరాస్ జాగ్రత్తగా వెళ్ళండి అని విక్రమ్ అనగానే ఓకే అని విరాస్ ఒకసారి వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి డల్గా ఉండటం చూసి వైషు టేక్ కేర్ అని చెప్పి వసుని తీసుకుని రెస్టారెంట్ నుండి బయటకు వచ్చేస్తాడు. విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని ఏమైందిరా అని అంటుంటే, నేను ఎంత చెప్పినా వినలేదు విక్కీ, అంటే వాళ్ళ అమ్మమ్మ అలాగే మావయ్య కూడా ఉన్నారు కదా, వాళ్ళుండగా తను వచ్చి ఫామ్ హౌస్లో ఉండడం కరెక్ట్ కాదు అంటున్నాడు. పైగా తన వల్ల మన లైఫ్ ఇప్పటి వరకు డిస్టర్బ్ అయ్యిందని, ఇప్పటి నుండి తన గురించి ఎక్కువ ఆలోచించకుండా మన లైఫ్ మీద కాన్సన్ట్రేషన్ చేయమని చెప్తున్నాడు అని వైష్ణవి అనగానే సరిపోయింది, ఈ విరాస్ ఏంటో నాకు కొంచెం కూడా అర్థం కాదు, ఎందుకో మనం ఇంతలా తన గురించి ఆలోచిస్తున్నా తను మనకి దూరంగా ఉండాలని అనుకుంటాడు.
మేబీ తను మన దగ్గరుంటే మనం ఎక్కువ తన గురించి ఆలోచిస్తున్నామని అనిపిస్తుందేమో, అందుకే అలా అంటున్నాడు అనుకుంటా. సరే నేను విరాజ్ అపార్ట్మెంట్ బయటే సెక్యూరిటీని పెడతాను. విరాజ్ కూడా తన గురించి తను చూసుకోగలడు. కానీ నాకు కూడా విరాజ్ వసు ఎక్కడికైనా వెళ్తే వెంటనే ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, సో ఏదైనా ప్రాబ్లం అయితే వెంటనే రియాక్ట్ అవ్వచ్చు. ఇంకా మనం ఏమీ చేయలేము. సరే ఇంకా వెళ్దాము అని అనగానే వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా బిల్లు క్లియర్ చేసి రెస్టారెంట్ బయటకు వచ్చి ఫామ్ హౌస్ వైపుకి స్టార్ట్ అవుతారు. విరాజ్ కారు డ్రైవ్ చేస్తూ వైష్ణవి అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు విక్రమ్ ఇంకా నా గురించి ఆలోచిస్తున్నావు? ఇంకా నీ గురించి నువ్వు ఆలోచించుకోవా? ఎప్పుడు నువ్వు వైషు హ్యాపీగా ఉంటారు. నేను అక్కడ ఉంటే మళ్ళీ ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. ఆ అభిని నేను తక్కువ అంచనా వేయడం లేదు. నా వల్ల మీరు రిస్క్లో పడడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే నాకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నేనే క్లియర్ చేసుకుంటాను. ఇప్పటికే నా విషయంలో చాలా చేసావు విక్రమ్, ఇంకా నీకు బర్డెన్ పెట్టాలని అనిపించడం లేదు అని విరాజ్ మనసులో అనుకుంటూ, ఏంటి ఈ వసు సైలెంట్గా ఉంది అని పక్కకు తిరిగి చూసేసరికి వసు పడుకుని ఉండడం చూసి మేడం గారు తిరిగి తిరిగి అలసిపోయినట్టున్నారు, అందుకే సైలెంట్గా ఉన్నారు అని విరాజ్ కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. విక్రమ్ కారు డ్రైవ్ చేస్తున్నాడే తప్ప తన ఆలోచనలన్నీ విరాజ్ చుట్టే ఉన్నాయి. ఎందుకు విరాజ్ వద్దు అని అంటున్నా నేను తన గురించే ఆలోచిస్తున్నాను. అసలు కొంతకాలంలోనే తను మాకు ఇంత దగ్గరగా ఎలా అయ్యాడు? నా చిన్నప్పటి నుండి సంతోష్ నా ప్రాణ స్నేహితుడు, కానీ వాడి గురించి కూడా నేను ఎప్పుడూ ఇంతలా ఆలోచించలేదు. ఎందుకో విరాజ్ కలిసిన ప్రతి క్షణం నుండి నేను ఎక్కువ విరాజ్ గురించి ఆలోచిస్తున్నాను. అసలు తనకి నాకు మధ్య ఉన్న రిలేషన్ ఏంటి? తనని చూసినప్పుడు సంథింగ్ తెలియని ఫీలింగ్ కలిగింది. తర్వాత తనే విరాజ్ అని తెలిసినప్పుడు వైష్ణవి విషయంలో తను తీసుకున్న ప్రతి స్టెప్పు నాకు ప్రతిసారి ఆశ్చర్యాన్ని కలిగిస్తూనే ఉంది. ఒకప్పుడు వైషు గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉండేవాడిని, తనకి ఏం జరుగుతుందా అని భయపడుతూ ఉండేవాడిని. ఇప్పుడు ఆలోచనలన్నీ విరాజ్ చుట్టూ తిరుగుతున్నాయి. త్వరగా విరాజ్కి వసుకి పెళ్లి జరిగితే నాకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు వైష్ణవిని తీసుకుని కొన్ని రోజులు ఎక్కడికైనా లాంగ్ వెళ్ళాలి. నేను వైషు ఇద్దరం మాత్రమే అని వైష్ణవి వైపు చూసేసరికి తను పడుకుని ఉండడం చూసి మార్నింగ్ అంతా కంపెనీ వర్క్ చేయడం వలన ఇంకా వైష్ణవి అలసిపోయిందని విక్రమ్ వైష్ణవిని తన షోల్డర్పై పడుకోబెట్టుకుని చిన్నగా డ్రైవ్ చేస్తూ ఉంటాడు.
విరాజ్ డ్రైవ్ చేస్తుండగా సడన్గా తన కార్ ఎదురు దగ్గర దగ్గరగా 15 మెంబర్స్ను నుంచుని ఉండడం చూసి విరాజ్ సడన్గా బ్రేక్ వేస్తాడు. విరాజ్ వేసిన బ్రేక్కి వసు ఒక్కసారిగా ఉలిక్కపడి నిద్రలో నుండి లేచి విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ కార్ ఆపి ఎదురుగా ఉన్న వాళ్ళ వైపు చూడగానే విరాజ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంటే విరాజ్ బ్లూటూత్ ఆన్ చేయగానే, హలో my dear Viraj సింహ, ఏంటి నేను అమెరికా వెళ్తున్నానని హ్యాపీగా ఫీల్ అవుతున్నావా? నాకు మనశ్శాంతి లేకుండా చేసి నిన్నిక్కడ ప్రశాంతంగా వదిలేసి నేను అమెరికాకి వెళ్ళిపోతానని అనుకున్నావా? అంతలేదు, ఇప్పుడు నీకు ఎదురుగా ఉన్నారు చూడు, వాళ్ళందరూ నేను పెట్టిన మనుషులే. ఇప్పుడు వాళ్ళ చేతిలో నువ్వు ఏమైపోతావో ముందు ఆలోచించుకో. ఇంకొన్ని రోజుల్లో నేను అమెరికా నుండి తిరిగి వచ్చేసరికి అసలు నువ్వు ఉంటావో ఉండవో కూడా నాకు అనుమానమే అని అభి నవ్వుతూ ఫోన్ కట్ చేసి ఇండియా నుండి అమెరికా ఫ్లైట్ ఎక్కుతాడు. అభి మాట్లాడిన మాటలకి విరాజ్ చిన్నగా నవ్వుకుంటుంటే వసు మాత్రం ఏమీ అర్థం కాక ఎవరు విరాజ్ సార్ అని, అవును ఎందుకు కారాపారిక్కడ అని వసు ఎదురుగా చూడగానే వాళ్ళ కారుకి ఎదురుగా ఒక 15 మంది వరకు ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. విజ్జు వాళ్ళందరూ ఎవరు అని వసు భయంగా అంటుంటే, భయపడకు, కారులోనే ఉండు, కిందకి దిగకు అని చెప్పి విరాసు కారు దిగి కారు లాక్ చేస్తుంటే వసు వెంటనే కారు దిగి విరాజ్ దగ్గరికి వచ్చి, విజ్జు వాళ్ళందరూ ఎవరు, నాకు భయంగా ఉంది, ప్లీజ్ మనం వెళ్ళిపోదాము అని అంటుంటే వసు నువ్వు ఎందుకు కారు దిగావు, ముందు నువ్వు కారులో కూర్చో అని వసుని కారు లోపల కూర్చోబెట్టి విరాజ్ కార్ డోర్స్ లాక్ చేస్తాడు. పాపం అభి అమెరికా నుండి తిరిగి వచ్చేసరికి విరాజ్కి వసుకి పెళ్లి జరుగుతుందని అసలు ఊహించడు. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాము. చాలామంది విక్రమ్ వైష్ణవి సీన్స్ అడుగుతున్నారు. సో ఇప్పటి నుండి మ్యాక్సిమం విక్రమ్ వైష్ణవి సీన్సే వస్తాయి, ఎందుకంటే వైష్ణవికి నిజం తెలుస్తుంది కాబట్టి. స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.